అందుతే ఆకాశం, అందకపోతే జుట్టు. రాజకీయాల్లో చెప్పింది చేయలేకపోయినప్పుడు సొంత మనుషులే చీకొడతారు, సొంత మనుషులే మనపై విమర్శలు చేస్తారు, సొంత మనుషులే మనపై అసహనం వ్యక్తం చేస్తారు. ఇదిగో ఇప్పుడు ఇదే తంతు అటు తిరిగి ఇటు తిరిగి 40 ఏళ్ల చరిత్ర కలిగిన రాజకీయ నాయకుడిని అని చెప్పే chandrababu మెడకే చుట్టుకుంటుంది. తాజాగా andhra pradesh ముఖ్యమంత్రి కూటమి అధినేత chandrababu నాయుడు గారికి అసమ్మతి సెగ సొంత కూటమిలో నుంచే మొదలవుతుంది. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అలాగే బీజేపీ ఈ మూడు పార్టీలు కలిసి jagan ను ఓడించడానికే కూటమి కట్టారు కానీ ప్రజలకు మంచి చేయడానికి కాదన్నది అక్షర సత్యంగా నిజమవుతూ వస్తుంది అడుగడుగున. తాజాగా ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెడతామనే ప్రణాళికతో పరిపాలన సాగిస్తున్నారే తప్ప వెనక్కి తిరిగి చూసుకుంటే వీళ్ళు చేస్తున్న తప్పులు, వీళ్ళు చేస్తున్న చారిత్రాత్మక దారుణాల వల్ల మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఎక్కడ లేకుండా చేసుకుంటున్నారు. అమరావతి అమరావతి అని లక్షల కోట్లు ఖర్చు పెడతామంటూ ఊదరగొడుతున్నారు chandrababu నాయుడు గారు. కానీ రైతులకు న్యాయం జరుగుతుందా? రైతులకు ఇచ్చిన భూములకు వీళ్ళు చేస్తున్న మర్యాదలేమిటి? తాజాగా ఇదే విషయంపై ఏకంగా సుజనా చౌదరి లేవనెత్తిన అంశం ఇప్పుడు సంచలనంగా మారుతోంది. అమరావతి రైతులు గడిచిన 5 ఏళ్లు ఉద్యమం చేశారు. ఉద్యమం తర్వాత కూటమి సర్కార్ వచ్చింది. అమరావతి అభివృద్ధి చెందుతుందంటూ, అమరావతి నగర నిర్మాణం వాస్తవ రూపం దాల్చుతుందంటూ ఎంతో ఉదరగొడుతూ వస్తున్నారు. అమరావతి కోసం భూములు ఇచ్చిన రైతుల పోరాటానికి మాలాంటి వాళ్ళంతా కూడా ఆ రోజు ఓకే అనుకున్నారు. కానీ నైతికంగా వాళ్లకు దక్కుతుంది ఏమిటి? సాక్షిగా దీనిపైనే కూటమి సర్కార్పై ఒక్కసారిగా సుజనా చౌదరి అసంతృప్తిని డైరెక్ట్గా బయటపెట్టేశారు. andhra pradesh లో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి 15 నెలలు అవుతుంది. ప్రస్తుతం అసెంబ్లీలో వర్షాకాల సమావేశాలు జరుగుతున్నాయి. విపక్ష వైసీపీ మాత్రం హోదా ఇవ్వలేదనే కారణంతో వాళ్ళు అయితే హాజరు కావడం లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళే కొట్టుకునే కార్యక్రమం జరుగుతుంది. వైసీపీ పోషించాల్సిన విపక్ష పాత్రను సైతం ఈరోజు కూటమి పార్టీలే పోషిస్తుండటంతో ప్రభుత్వానికి పెను ఇబ్బందిగా, సంచలనంగా కూడా మారింది. అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ 15 నెలలు దాటిపోయిందని బీజేపీ ఎమ్మెల్యే సుజనా చౌదరి ఇక్కడ తెలిపారు. గత ప్రభుత్వంలో రాష్ట్ర ఎన్నికల సంఘం ఎన్నికల ప్రక్రియ ఆటంకం కలిగించిన సాయి ప్రసాద్ అనే ఉద్యోగికి ప్రమోషన్ ఇచ్చి కీలక బాధ్యతలు ఇవ్వడం కరెక్టేనా అని సుజనా చౌదరి ఇవాళ అసెంబ్లీలో ప్రశ్నించారు. అలాగే గత అసెంబ్లీ సమావేశాల్లో అమరావతి రైతులు అర్తనాదాలు గత 5 ఏళ్లలో తాను చూశానని, ప్రభుత్వం వచ్చి 15 నెలలు అవుతున్న వారి సమస్యలు మాత్రం ఇంకా పరిష్కారం కావడం లేదన్నారు. గత సమావేశాల్లో స్పీకర్ 2 గంటల సమయం ఇచ్చి చర్చిద్దామని గొప్పగా చెప్పారని, కానీ ఇప్పటి వరకు అది జరగలేదన్నారు. కాబట్టి ఇప్పటికైనా అమరావతి రైతుల సమస్యలపై స్పందించి చర్యలు తీసుకోవాలన్నారు. మరోవైపు విశాఖలో ఋషికొండ ప్యాలెస్పై చదరపు అడుక్కు 26,000 ఖర్చు పెట్టారని, దుబారా చేశారని మాట్లాడారని, అలాగే పర్యావరణ ఉల్లంఘనలు కూడా జరిగాయని సుజనా చౌదరి గుర్తు చేస్తున్నారు. అయితే ఇప్పటికే కూటమి సర్కార్ చర్యలు ఏం తీసుకోవట్లేదని, ప్రభుత్వం వచ్చి ఇంతకాలం జరుగుతున్న పాత ప్రభుత్వంలో అధికారులు పనులు ఇంకా అలాగే ఉన్నాయని, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు అలాగే ఉన్నాయంటూ ఓవైపున jagan ను ఇబ్బంది పెట్టే కార్యక్రమం మొదలెట్టిన ఈ సుజన chandrababuను మాత్రం కడిగి పారేస్తున్నారు. chandrababu నాయుడు ఎల్లో మీడియా మొత్తం కూడా అట్టర్ ఫ్లాప్ అని ఇక్కడ ఇదిగో ఈ దెబ్బలతో తెలుస్తుంది. సాక్షాత్తు కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్న బీజేపీ పెద్దలే ఈరోజు chandrababuను బట్టలు ఇప్పేస్తున్నారు నిలబెట్టి. అబద్ధపు మోసాలు, అబద్ధపు హామీలు అనేది ఇంతకు మించిన ఆధారాలు మరొకటి ఉంటాయా చెప్పండి? నమ్మించి రైతులను నట్టెట్టా ముంచడం కాదా? నైతికంగా మద్దతు ఇవ్వకపోవడం మాత్రమే కాదు, లీగల్గా వాళ్ళు చేస్తున్న పోరాటానికి మద్దతు ఇచ్చి అనేక కేసులు వేయించి ఆ కేసుల ద్వారా కోర్టుల్లో పోరాటం చేసిన వ్యక్తి సుజనా చౌదరి. ప్రస్తుతం భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే. ఈరోజు అసెంబ్లీ వేదికగా వాళ్ళ గోడు వినిపించేశారు ఆయన. అమరావతి రైతులు సంతోషంగా లేరు అంటూ కుండబద్దలు కొట్టే నిజాలను చెప్పుకొచ్చారు. ప్రభుత్వం వచ్చిన 15-16 నెలలు అవుతున్నప్పటికీ ఏదో ఒకటి జరుగుతుందని వాళ్ళ ఎంతో ఆశలు పెట్టుకున్నారని, కానీ వాళ్ళ ఆశలు ఇప్పటికీ కనీసం దృష్టి పెట్టలేదని కూడా ఈ సందర్భంగా సుజనా చౌదరి చెప్పుకుంటూ వస్తున్నారు. కనీసం ఇప్పటికైనా వాళ్ళ పరిస్థితి ఏంటో చూడండి, వాళ్ళ అడ్రస్ చేయండి, అమరావతి డెవలప్మెంట్కి సంబంధించి మీకున్న ఆలోచన ఏంటో స్పష్టంగా చెప్పండి, ఇదిగో ఇదే తరహాలో వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పండి అంటూ అసెంబ్లీ సాక్షిగా సుజనా చౌదరి మాట్లాడారు. అమరావతి గురించి ఎవరైనా మాట్లాడితే, ఎవరైనా నిజం చెబితే, రైతుల గురించి ఎవరైనా మాట్లాడితే వాళ్ళందరినీ అమరావతిని ద్రోహులుగా చిత్రీకరించే ప్రయత్నం సెక్షన్ ఆఫ్ మీడియా చేస్తున్న పనని ఈరోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వ్యక్తి ఈ మాటలు అనడం కూడా ఒక యుద్ధమే అన్నారు. ఇలాంటివి బయటపడుతున్నప్పుడు నిజంగా మోసం చేయడం కాదా? ఇంతకన్నా మోసం చేయడం ఇంకోటి ఉంటుందా? ఎటు వీలైతే అటు మోసం చేస్తూ పేరుకు అమరావతి రాజధాని అని చెప్తూ వస్తున్న ఈ chandrababu నాయుడు గారు రాబోయే కాలంలో ఎప్పటికల్లా ఈ అమరావతి అవుతుంది, ఎప్పుడు ఏ స్టేజ్ నెంబర్ 1, ఏ స్టేజ్ నెంబర్ 2 అనేది కూడా చెప్పాలి. కానీ ఇవేవీ చెప్పట్లేదు, ఎందుకంటే అది ఇప్పట్లో అయ్యే పని కాదని వైసీపీ ఆరోపిస్తూనే ఉంది. అదే నిజం కాబట్టి ఏదేమైనా అంతా అయిపోయాక ఎన్ని ముచ్చట్లు మాట్లాడుకున్నా ఉత్తదే అవుతుంది అనేది సత్యం.